Hi friends, welcome back to Deepthi teluginti ruchulu. ఈరోజు మన కిచెన్లో ప్రిపేర్ చేసిన రెసిపీ కాకరకాయ ఉల్లికారం. ఈ కాకరకాయ ఉల్లికారం చేదు లేకుండా ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో అయితే మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. చాలామంది కాకరకాయ అయితే తినడానికి ఇష్టపడరు, చేదుగా ఉంటుంది కాకరకాయ అని. ఒకసారి ఇలా కాకరకాయతో ఉల్లికారం ప్రిపేర్ చేసుకున్నామంటే ఎటువంటి చేదు లేకుండా ఫస్ట్ టైం తినే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. కాకరకాయ వద్దు అనే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారు. ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. చూసే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కాకరకాయ ఉల్లికారం ప్రిపేర్ చేయడానికి ఇక్కడ నేను 3 కాకరకాయని తీసుకొని వాటన్నిటిని ఇలా లైట్గా పీలప్ చేసేసాను. చేసి వీడియోలో చూపించే విధంగా ఇలా మీడియం సైజ్ పీసెస్గా కట్ చేసుకోవాలి. అన్నిటిని ఇలాగే కట్ చేసుకుని ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇందులో ఉన్న సీడ్స్ మొత్తం తీసేసుకోవాలి. మీరు కావాలంటే అలాగే ఉంచుకొని ఫ్రై చేసుకోవచ్చు. వీటి సీడ్స్ ఉంచి ఫ్రై చేయడం వల్ల కాకరకాయలు అనేది తొందరగా ఫ్రై అవ్వవు. వీటిని సీడ్స్ పక్కకు తీసేసి అన్నిటిని ఇలా కట్ చేసి ఉంచుకోవాలి. కాకరకాయలను ఫ్రై చేయడానికి స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ తీసుకున్నాం. తీసుకొని అందులో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకుందాం. కాకరకాయలు ఫ్రై చేస్తున్నాం కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువగా పడుతుంది. మీరు కంప్లీట్గా డీప్ ఫ్రై చేసుకోవాలనుకుంటే కాకరకాయని కొంచెం ఎక్కువగా ఆయిల్ వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవచ్చు. ఇలా నేను కొంచెం ఆయిల్ తక్కువ వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కాకరకాయ పీసులు అన్నిటిని వేసిన తర్వాత ఇలా మిక్స్ చేసేస్తూ ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కొంచెం ఆయిల్ వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. వీటన్నిటిని కూడా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. ఇలా మొత్తం కూడా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి ఆయిల్ వేసుకుంటూ. ఇవి మొత్తం ఫ్రై అయిన తర్వాత వీటన్నిటిని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాము. ఇలా అన్నిటినీ ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని మొత్తం కూడా స్మూత్గా మిక్స్ చేసుకుందాము. వీటన్నిటిని బాగా మొత్తం కలిసేలాగా ఒకసారి మొత్తం మిక్స్ అయితే చేసేసిన తర్వాత వీటిని 15 మినిట్స్ ఇలాగే ఉంచాలి. ఇలా సాల్ట్ పసుపు వేసి ఉంచడం వల్ల చేదు లేకుండా ఉంటుంది. మీరు కావాలంటే ఫ్రై చేయక ముందుకే సాల్ట్ పసుపు వేసి ఒక 15 మినిట్స్ ఉంచి ఫ్రై చేసుకోవచ్చు. నేను ఇలా ఫ్రై చేసిన తర్వాత సాల్ట్ పసుపు వేసి ఉంచాను. ఇప్పుడు అదే ప్యాన్లో మనం 2-3 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ వేసుకొని ఇందులోకి 1 are 2 table spoon మినపప్పు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు వేసుకొని దోరగా అయితే ఫ్రై చేసేద్దాము. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ జీలకర్రని వేసుకుందాం. కొంచెం జీలకర్ర ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఆనియన్స్ వేసుకోవాలి. 2 ఆనియన్స్ అయితే కట్ చేసుకొని వేసుకుందాము. ఇలా వేసుకొని మొత్తం కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి. మొత్తం మిక్స్ చేసేసి వీటిని ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అవసరం లేదు. అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 2 లవంగాలు వేసుకుందాము. వేసుకొని వీటన్నిటి మొత్తం కూడా బాగా మిక్స్ చేసేద్దాము. వీటిని మొత్తం కూడా బాగా మిక్స్ చేసేసి ఒక 2-3 మినిట్స్ అయితే మనం ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసిన తర్వాత మొత్తం కూడా మిక్స్ చేసేసి ఒక 30 to 40 seconds అయితే ఫ్రై చేయాలి. కొత్తిమీర వేసిన తర్వాత ఇలా మొత్తం కూడా ఫ్రై అయిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేద్దాం. స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ అయితే తీసుకున్నాం. తీసుకొని ఇందులో ఫ్రై చేసిన ఈ ఆనియన్స్ అన్నిటిని అయితే వేసుకుందాం. వీటిని వేసిన తర్వాత కొంచెం చల్లారనివ్వాలి. ఇలా చల్లారేంత లోపు మనమైతే మిగతా ప్రాసెస్ చేసేద్దాము. ఇప్పుడు అదే ప్యాన్లోని కాకరకాయ సీడ్స్ ఉంటాయి కదండి, ఈ విత్తనాలన్నీ కూడా కొంచెం క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేసి పక్కకు ఉంచుకుందాం. అలాగే అదే ప్యాన్లోని కోకోనట్ పచ్చి కొబ్బరి ఉంటుంది కదండి, పచ్చి కొబ్బరి లేదా డ్రై కొబ్బరిని వేసుకొని ఇలా ఫ్రై చేసుకొని చల్లారనివ్వండి. ఇవన్నీ కూడా పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు మనం మిక్స్ జార్లోకి అయితే వేసుకుందాం ఫ్రై చేసిన కాకరకాయ విత్తనాలను, అలాగే కొబ్బరిని. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ సాల్ట్ని అయితే వేసుకుందాము. కొంచెం చింతపండుని అయితే వేసుకోవాలి. 2 table spoon red chilli powder అయితే వేసుకోవాలి. అలాగే 4-5 వెల్లుల్లిని అయితే వేసుకుందాము. వీటన్నిటిని వేసి మెత్తగా కూడా గ్రైండ్ చేసుకోవాలి ఫైన్ పేస్ట్ వచ్చేంత వరకు. ఇలా మొత్తం కూడా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కాకరకాయలని ఫ్రై చేసి ఉంచాం కదా, వీటిలో స్టఫింగ్ అయితే చేసుకుందాం. ఈ ఉల్లికారంని వీడియోలో చూపించే విధంగా ఇలా అయితే స్టఫింగ్ చేసుకోవాలి. ఒక్కొక్కటిగా అన్నిటిని కూడా ఇలాగే మొత్తం స్టఫింగ్ చేసుకొని ఉంచుకుందాము. వీటిని ఫ్రై చేయడానికి ఒక ప్యాన్ అయితే తీసుకొని అందులో 2-3 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకుందాం. వేసుకొని ఇప్పుడు మనం స్టఫింగ్ చేసిన ఈ కాకరకాయలన్నిటిని అయితే వేసుకుందాము. వేసుకొని మొత్తం కూడా ఒకసారి స్మూత్గా అయితే మిక్స్ చేసేద్దాము. ఇలా మిక్స్ చేసేసి ఒక 2-3 మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మిగిలిన ఉల్లికారం ఉంటుంది కదండి, ఆ ఉల్లికారం మొత్తం కూడా వేసుకుందాము. వేసుకొని మొత్తం కూడా ఒకసారి అయితే మిక్స్ చేసేసి ఒక 2 మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. కొంచెం బాగా మగ్గేంత వరకు వీటిని ఫ్రై చేయాలి. ఇలా మొత్తం బాగా మగ్గిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోవడమే, అంతేనండి. ఉల్లి కాకరకాయ కారం అయితే రెడీ అయిపోయింది. చూసారుగా, చాలా బాగా అయితే వచ్చేసింది. చాలా టేస్ట్ కూడా ఉంటుంది. మీరైతే ఒకసారి ట్రై చేయండి. ఇలా మీకు ఎలా వచ్చిందో కామెంట్లో షేర్ చేసుకోండి. ఇలా ప్రిపేర్ చేశారంటే కాకరకాయ అసలు చేదు లేకుండా చాలా బాగా అయితే ఉంటుంది. మీకు అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ రెసిపీ షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.